దిత్వా తుఫాన్ ప్రభావంతో తిరుపతి జిల్లా గూడూరు నియోజకవర్గంలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వర్షాల ప్రభావంతో పలు ప్రాంతాల్లో వాగులు, వంకలు పొంగి పొర్లుతున్నాయి. ఈ నేపథ్యంలో పలు గ్రామాలకు రాకపోకలు స్తంభించాయి. పలు ప్రాంతాల్లో పంట పొలాలు చెరువులను తలపిస్తున్నాయి. గూడూరు పట్టణ సమీపంలో పంబలేరు వాగు ఉధృతంగా ప్రవహిస్తుంది. చిల్లాకూరు మండలం తిప్పగుంటపాలెం వద్ద ఉప్పుటేరు వాగు ప్రవహిస్తుండటంతో గ్రామానికి రాకపోకలకు అంతరాయం కలిగింది. వాకాడులో ఉధృతంగా సర్వముఖి బ్యారేజ్ ఉధృతంగా ప్రవహిస్తుంది. 11 గేట్ల ద్వారా 14,000 క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేశారు. గూడూరు మండలం వేములపాలెం వద్ద కలుజు ప్రవాహంతో సుమారు 8 గ్రామాలకు రాకపోకలకు అంతరాయం కలిగింది. చెన్నూరు ముస్లిం కాలనీలో 2 విద్యుత్ స్తంభాలు విరిగుపడి ఆటో ధ్వంసం అవడంతో బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. చిల్లకూరు మండలం రెట్టపల్లి వద్ద కలుజు ప్రవాహంతో రాకపోకలు నిలిపివేశారు. పారిచర్లపాలెం చస్టా వద్ద వరద ప్రవాహం పెరుగుతుండటంతో వాహన రాకపోకలు నిలిచిపోయాయి.
ఉన్నావా? ఏరు వస్తా ఉంది ఈడ, ఈరు కాడే ఉన్నాం. ఇంకా దాట్లా అవతలే ఉన్నాం.
ఉన్నావా? ఏరు వస్తా ఉంది ఈడ, ఈరు కాడే ఉన్నాం. ఇంకా దాట్లా. అవతలే ఉన్నాం.
तो लाइन है तो पड़े हमारा लाइन पड़े तब।
हमारा लाइन खड़ा वाली माँ बनना चल रहा है।